Bihar assembly ఎన్నికలకు సంబంధించి ఒక ఘట్టం విజయవంతంగా పూర్తయింది. తొలి విడత పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. తొలి విడతలో 121 నియోజకవర్గాలకు పోలింగ్ నిర్వహించారు. కాగా అనేక మంది ప్రముఖులు పోటీ చేస్తున్న నియోజకవర్గాలు తొలి విడతలో ఉండడం విశేషం. ఇదిలా ఉంటే ఓటు హక్కు వినియోగించుకున్న వారిలో తేజస్వి యాదవ్, గిరిరాజ్ సింగ్ తదితర ప్రముఖులున్నారు.
బీహార్లో తొలి విడత పోలింగ్ ప్రక్రియ ప్రశాంతంగా ముగిసింది. సమస్యాత్మక కేంద్రాల్లో సాయంత్రం 5 గంటలకే పోలింగ్ ముగించారు. కాగా మిగిలిన కేంద్రాల్లో 6 గంటల వరకు పోలింగ్ కొనసాగింది. బీహార్లో మొత్తం 243 అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. తొలి విడతలో భాగంగా 121 నియోజకవర్గాల్లో పోలింగ్ నిర్వహించారు. అలాగే 45,341 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. తొలి విడతలో 1314 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. కాగా తొలి విడతలో వివిధ పార్టీలు పోటీ చేసిన నియోజకవర్గాల సంఖ్య ఇలా ఉంది. ఎన్డీఏ కూటమిలో జేడీయూ 57 సీట్లలో పోటీ చేసింది. అలాగే భారతీయ జనతా పార్టీ 48 సీట్లలో తమ అభ్యర్థులను బరిలో దింపింది. ఇక లోక్ జనశక్తి 14 సెగ్మెంట్స్లో పోటీ చేసింది. అయితే ఆర్ఎల్ఎం పార్టీ కేవలం 2 సీట్లలో అభ్యర్థులు నిలిపింది. ఇక మహాగఠబంధన్ సంగతి చూద్దాం. విపక్ష కూటమిలో ప్రధాన పార్టీ అయిన రాష్ట్రీయ జనతాదళ్ 73 సెగ్మెంట్స్లో పోటీకి నిలిచింది. మరో ప్రధాన పార్టీ అయిన కాంగ్రెస్ 24 సీట్లలో తమ అభ్యర్థులను బరిలో నిలిపింది. కాగా సిపిఐఎంఎల్ పార్టీ 14 నియోజకవర్గాల్లో పోటీ చేస్తుంది. ఇదిలా ఉంటే ప్రశాంత్ కిషోర్ నాయకత్వంలో జన్ సురాజ్ పార్టీ నుంచి 119 మంది అభ్యర్థులు పోటీ చేశారు. ఇక తొలి విడతలో అనేక మంది ప్రముఖులు పోటీ చేస్తున్న నియోజకవర్గాలున్నాయి. రాష్ట్రీయ జనతాదళ్ అగ్రనేత తేజస్వి యాదవ్ పోటీ చేసిన రఘేపూర్ సెగ్మెంట్లో కూడా పోలింగ్ ముగిసింది. అలాగే నితీష్ కేబినెట్లో ఇద్దరు ఉప ముఖ్యమంత్రులు, 14 మంది మంత్రులు పోటీ చేసిన నియోజకవర్గాలు కూడా తొలి విడత పరిధిలోనే ఉన్నాయి.
ఇదిలా ఉంటే అనేక మంది ప్రముఖులు ఓటు హక్కు వినియోగించుకున్నారు. పాట్నాలో ఆర్జేడీ అధినేత లాలూ ప్రసాద్ యాదవ్, రబ్రీదేవి, తేజస్వి యాదవ్ ఇతర కుటుంబ సభ్యులు ఓటు వేశారు. కాగా వికాస్ శీల్ ఇన్సాన్ పార్టీ చీఫ్, మహాగఠ్బంధన్ ఉప ముఖ్యమంత్రి అభ్యర్థి ముఖేష్ సహానీ తమ కుటుంబంతో సహా దర్భాంగాలో ఓటు వేశారు. కాగా కేంద్ర మంత్రి గిరిరాజ్ సింగ్, bihar ఉప ముఖ్యమంత్రి విజయ్ కుమార్ సిన్హా లఖీసరాయ్లో ఓటు వేశారు. మరో కేంద్రమంత్రి లలన్ సింగ్ పాట్నాలో ఓటు వేశారు. అలాగే కేంద్ర మంత్రి నిత్యానంద్ రాయ్, ఆయన సతీమణి హజీపూర్లో ఒక పోలింగ్ కేంద్రంలో ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఇదిలా ఉంటే ఈ నెల 11న రెండో విడత పోలింగ్ నిర్వహిస్తారు. రెండో విడతలో 122 నియోజకవర్గాలున్నాయి. ఈ నెల 14న ఓట్ల లెక్కింపు చేపడతారు. మొత్తం మీద bihar ఎన్నికలకు సంబంధించి ఒక కీలక ఘట్టం ముగిసింది.